ఇది ఓవరాల్గా దీనిపై మీ స్పందన ఏమిటి?
కొమ్మినేని గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ అట్లా సాక్షి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారాలు. Very good morning.
నమస్కారం.
Exact గా నిన్న నేను మీ షో చూస్తా ఉన్నాను. అదే టైంలో పోలీసులు వచ్చారు. బెల్ కొడితే బెల్ తీశాను, నేను ఇన్స్పెక్టర్ అని చెప్పారు. చెప్పిన తర్వాత సార్ లోపలికి రమ్మన్నాను. ఒక ఇన్స్పెక్టర్ అంటే ఒక సిఐ ప్లస్ 5 కానిస్టేబుల్ వచ్చారు. తాడిపత్రి నుంచి వచ్చామని చెప్పారు. సరే కూర్చోమన్నా, దేనికి సంబంధించి అంటే ఇదిగో మీరు మాట్లాడిన వీడియో ఈ వీడియోలో ఉంది మీరేనా అడిగారు. నేనే మాట్లాడానని చెప్పాను. ఏంటి అది అంటే పరకామణికి సంబంధించినటువంటి ఆ చోరీ కేసులో ఏదైతే సాక్షిగా ఉన్నటువంటి సతీష్ కుమార్ మరణానికి సంబంధించి ఇది ప్రభుత్వ హత్య అని చెప్పి నేను మాట్లాడటం జరిగింది. ఎందుకంటే రెడ్ బుక్ వేధింపుల వల్ల ఇతను బలయ్యాడు, ఇతను ఆత్మహత్య చేసుకున్నాడు అనేది ఆ రోజు మన అందరికీ పత్రికల్లో కానీ టీవీలో కానీ మొదటి రోజు వచ్చినటువంటి అంశం. సో దాని ఆధారంగా అతను ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాడు, వీళ్ళు ఆల్రెడీ ఒక లక్ష్మణ్ రావు అనేటటువంటి ఒక వ్యక్తిని, ఒక ప్రైవేట్ వ్యక్తిని, ఒక రౌడీ షీటర్ను ఆ సిట్ విచారణలో కూర్చోబెట్టారనేది పత్రికల ఆధారంగా నేను వచ్చినటువంటిది మాట్లాడటం జరిగింది. సో అడిగారు. అడిగిన దానికి సంబంధించి సరే ముందు నోటీసులు ఇస్తామని చెప్పారు. అన్నాక సరే నోటీసులు ఇవ్వండి, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా, ఈ రోజు నోటీసులు ఇచ్చి రేపు రమ్మని వస్తా అని చెప్పారు. ఈ లోపు ఒక 7-8 సార్లు బయటకు వెళ్ళి సిఐ గారు పై అధికారులతో మాట్లాడుతా ఉన్నాడు. మరి వాళ్ళ డైరెక్షన్ ప్రకారం ఇక్కడ నాతో కొంత ఏం జరిగిందనేది రాయించుకొని, లేదేది ఇక్కడ కాదు, మీరు ఇమీడియట్ గా బయలుదేరాలని చెప్పాడు. అదేంటి ఎట్లా బయలుదేరుతాను, మీరు నాకు చెప్పాలంటే ముందు రాగానే ఫోన్లు నా ఫోను, మా మిస్సెస్ ఫోన్, 2 ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎందుకు ఎవరు ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయొద్దని చెప్పి. తర్వాత వెళ్ళేటప్పుడు మా మిస్సెస్ ఫోన్ కూడా ఇవ్వనన్నారు. నేను గట్టిగా చెప్పాను, మా మిస్సెస్ ఫోన్తో మీకేం పని, నా ఫోన్ తీసుకున్నారు, అసలు మీరు నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేశారు, నోటీసులు ఇవ్వకుండా తీసుకెళ్తున్నారు, అసలు మీరు పోలీసులు ఏముంది సివిల్ డ్రెస్ లో వచ్చారని చెప్పి నేను గట్టిగా వాదన దిగేటప్పటికి తర్వాత ఏదైతే అతను ఐడి కార్డు అయితే చూపించాడు. సో సిఐకి సంబంధించి మా మిస్సెస్ ఫోన్ కూడా నేను చెప్పా, మీరు ఇవ్వకపోతే నేను రాను, నేను మా వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేయాలి మా పార్టీకి, మీరు ఎలా తీసుకెళ్తారు నన్ను అంటే, తర్వాత మా మిస్సెస్ ఫోన్ ఇచ్చారు, నన్ను ప్రైవేట్ వెహికల్లో తీసుకెళ్లారు. ప్రైవేట్ వెహికల్లో సివిల్ డ్రెస్ లో తీసుకెళ్లారు. కాకపోతే నన్ను అయితే ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు, జరిగిన వాస్తవం చెప్తున్నా. బట్ పై అధికారులు మాత్రం కంటిన్యూ ప్రతి పావు గంట అరగంటకు ఫోన్లు చేస్తానే ఉన్నారు సిఐ గారికి.
అవును
నేను కారులోనే ఉన్నా కాబట్టి. సో నన్ను ముందు తాడిపత్రి తీసుకెళ్తామని చెప్పారు. తాడిపత్రి కాకుండా మళ్ళీ గుంతకల్ తీసుకెళ్లారు. అక్కడ గుత్తి నుంచి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్తే తాడిపత్రి, రైట్ సైడ్ వెళ్తే గుంతకల్ వస్తుంది.
అవును
అక్కడి నుంచి నన్ను దారి మళ్ళించి గుంతకల్ తీసుకెళ్లారు. అక్కడ నేను చెప్పాను, మరి మా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసుకోవాలి కదా మీరు అన్నా కూడా లేదు లేదని చెప్పి చెప్పారు. నా మీద వాళ్ళు చేసినటువంటి ఎలిగేషన్స్ ఏంటంటే, నేను ఈ సమాజంలో అంటే అలజడి రేకెత్తిస్తున్నా అంట, ఇది ప్రభుత్వ హత్యను నువ్వు ఎలా చెప్తావు అన్నారు. నేను అడిగాను, మరి ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇది గొడ్డలి పోటు అని చెప్పి మాట్లాడితే మరి వాళ్ళ మీద ఎందుకు మీరు కేసు పెట్టలేదు అని అడిగా. అసలు నా మీద కేసు పెట్టింది ఎవరు? ఎఫ్ఐఆర్ అడిగితే ఎఫ్ఐఆర్ కూడా ఇవ్వాల, ఎఫ్ఐఆర్ ఇవ్వలేదు, నోటీసులు ఇవ్వలేదు. నాకు ఎఫ్ఐఆర్ ఎప్పుడు ఇచ్చారు? కోర్టులో ప్రొడ్యూస్ చేసినాక ఇచ్చారు.
కోర్టులో ప్రొడ్యూస్ చేసినాక మెజిస్ట్రేట్ ముందుకు వెళ్లే ముందు నన్ను అడుగుతారు కాబట్టి అప్పుడు నా చేత సంతకం పెట్టించుకొని ఇచ్చారు. సో అప్పటిదాకా నాకు ఎఫ్ఐఆర్ ఏంటి, ఎవరు పెట్టారు, ఏ వ్యక్తి పెట్టారో కూడా తెలియదు. తర్వాత లాయర్లు వచ్చినాక ఎఫ్ఐఆర్ కాపీ అన్ని తీసుకొని తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక లీడర్ నా మీద కేసు పెట్టాడు అక్కడ తాడిపత్రిలో. అది పెట్టింది, ఎఫ్ఐఆర్ అయ్యింది, కేసు పెట్టింది మొన్న 7:30 సమయంలో రాత్రి. వాళ్ళు కేసు పెట్టడం ఇమీడియట్ గా వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి నిన్న ఉదయం వచ్చి తీసుకెళ్ళటం.
కాదు, తెలుగుదేశానికి కాదు.
ఏంటి నాకు నిజంగా
ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే అనేక కేసులు ఇట్లాగే తెలుగుదేశం వాళ్ళు పెట్టడం ఏంటి? ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని విమర్శించారు, ప్రభుత్వానికి సంబంధించిన అధికారం ఎవరన్నా కదా పెట్టాల్సింది. ఇది సుప్రీంకోర్టులో కూడా ఈ మధ్య ఇట్లాంటి కామెంట్లు వచ్చినాయి. ఎవరికి ఎఫెక్ట్ అయితే వాళ్ళు పెట్టాలి, కానీ ఎవరెవరో తరఫున ఎవరెవరో పెట్టితే ఇదేమి న్యాయం అని చాలాసార్లు ప్రశ్నించినా కూడా వీళ్ళు ఇట్లా ఎందుకు చేస్తున్నారు?
నిన్న రాత్రి 12 గంటల సమయంలో సార్ నన్ను మేజిస్ట్రేట్ ముందుకి హాజరుపరిచిన మేజిస్ట్రేట్ గారు అసలు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ మీకు తెలుసా అని అడిగాడు సిఐని. సిఐ చేతులు కట్టుకొని నిజంగా సిగ్గుతో తలదించుకొని సమాధానం చెప్పాడు.
ఓకే.
తెలుస్తారు అన్నాడు. మరి తెలిస్తే మీరు ఎఫ్ఐఆర్ ఎప్పుడు కట్టారని అడిగాడు. ఎఫ్ఐఆర్ నిన్న కట్టామన్నాడు. అంటే నిన్న అంటే మొన్న అనుకోండి, అంటే నిన్న కదా హాజరైంది, నిన్న ఎఫ్ఐఆర్ కట్టామన్నాడు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏం చెప్పింది ఎఫ్ఐఆర్ కట్టడానికి ముందు మీరు ప్రాథమిక విచారణ చేసి డిఎస్పీ ఆధ్వర్యంలో 14 రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ కట్టాలని చెప్పి మీకు తెలియదా అని చెప్పి మేజిస్ట్రేట్ డైరెక్ట్ గా అడిగారు.
ఓ
మేజిస్ట్రేట్ నిజంగా చాలా యంగ్ ఉన్నారు, చాలా ఆయన సూటిగా క్వశ్చన్ అడిగాడు. అన్న తర్వాత మీకు నోటీసులు ఇచ్చారని అడిగా, నాకు నోటీసులు కానీ ఎటువంటి ఇవ్వకుండా అరెస్ట్ చేసి తీసుకొచ్చారని చెప్పాను. అసలు రిమాండ్కి ఎందుకు ఇవ్వాలి, పెట్టిన అన్ని 5 సంవత్సరాలు 7 సంవత్సరాల లోపు సెక్షన్లు కదా అని అంటే వాళ్ళు చెప్పారు మల్టిపుల్ ఎఫెన్సెస్ లో నేను ఉన్నానంట.
7.
మొన్న ఈ మధ్య నాకు నోటీసులు ఇచ్చాను, నేను వైలెన్స్ చేసి రోజు టీవీలో మాట్లాడుతానంట. అంటే మేజర్ వాళ్ళు చేసిన అభియోగం ఏంటంటే నేను కేసులు పెట్టినా మళ్ళీ వచ్చి టీవీలో మాట్లాడుతున్నా, ఇప్పుడు టీవీలో మాట్లాడకూడదు, అది వాళ్ళు క్లియర్ గా చెప్పినటువంటిది. అంటే ఏంటంటే ప్రశ్నించేటటువంటి గొంతుని నొక్కేయాలి. నేను లేదంటే శంకర్ గారు, లేదంటే మా పార్టీకి సంబంధించిన అనేక మంది అధికార ప్రతినిధులు వీళ్ళందరూ, లేదంటే ఎనలిస్టులు గానో యూట్యూబ్ గానో ఉన్న వాళ్ళందరూ మాట్లాడుతున్న వాళ్ళందరి మీద కేసులు పెట్టాలి. మొన్న 27 మంది మీద నోటీసులు ఇచ్చారు, మీరు చూశారు.
అవును
సో నేను ఒకటైతే స్పష్టంగా చెప్తున్నాను సార్, నిన్న నాకు జరిగినటువంటి దానికి YSR Congress party entire family including Jaganmohan Reddy గారు చొరవ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారితో పాటు లీగల్ టీము, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త, ఏదైతే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడికి కష్టం వస్తే మేమందరం అండగా ఉంటామని చెప్పి ఎంటైర్ పార్టీ నిన్న నాకు చెప్పింది.
అవును,
సో అది రేపొద్దున ఏ కార్యకర్తకైనా నిజంగా కూడా అది చాలా భరోసా కలిగించేటువంటి కార్యక్రమం. సో వైఎస్ఆర్ ఏ తప్పుడు కేసులు పెట్టి ఏ విధంగా మిమ్మల్ని వేధించినా YSR Congress party entire party అండగా ఉంటది.
కరెక్ట్.
అది జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కింద స్థాయి కార్యకర్త, జిల్లా స్థాయి లీడర్ వరకు అందరూ అండగా ఉంటారనడానికి నిన్న అక్కడికి అనంతపురం అక్కడికి వచ్చినటువంటి ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎంపీలు, అందరూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గంటకి మానిటరింగ్ చేస్తా ఉన్నారు, ఏమైంది, ఎంతవరకు వచ్చింది, ఎక్కడికి వెళ్ళాడు, తీసుకొచ్చారా, ఏం జరుగుతుందని.
వచ్చారు వెంకటరామిరెడ్డి గారు, పెద్దారెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చారు శివరామరెడ్డి గారు. అవును
సో నేను ఒకటైతే నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఈరోజు గర్వపడుతున్నాను సార్. ఎందుకంటే ఒక నాయకుడు, ఒక కార్యకర్త, నేను ఒక చిన్న స్థాయి నుంచి వచ్చినాడిని, ఈ రోజు నన్ను ఒక రాష్ట్ర అధికార ప్రతినిధి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సో చిన్న చిన్న కష్టం కాదు, పెద్ద కష్టం. ఎందుకంటే నాతో పాటు ఇంట్లో ఉండేది మా మిస్సెస్ పాప, చిన్న పాప 6th class అవుతుంది, నిన్న బాగోలేదు, హెల్త్ బాగోకపోతే స్కూల్కి వెళ్ళాల. సో వాళ్ళిద్దరు ఆ ఫోన్ కూడా తీసేసుకొని పోలీసులు కనీసం చెప్పకుండా నోటీసులు ఇవ్వకుండా తీసుకెళ్ళినటువంటి సందర్భంలో ఎంటైర్ పార్టీ మొత్తం అండగా నిలబడింది. ఒక్కటైతే ఈ ప్రభుత్వానికి మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు ఇలాంటి కేసులు ఎన్ని పెట్టినా ఇంతకంటే బలంగా వాయిస్ వినిపిస్తా. ఇప్పుడు ఇక్కడి నుంచి నా వాయిస్ ఇంకా బలంగా వినిపిస్తానని నేను డిసైడ్ చేసుకున్నా. ఈ కేసులకైతే ఎక్కడా కూడా భయపడేటటువంటి లేదు. మహా అయితే నేను నిన్న ప్రిపేర్ అయ్యన్నా, 14 రోజులు రిమాండ్ వేస్తారు, మళ్ళీ హైకోర్టుకి వెళ్తాం, క్వాష్ చేసుకుంటాము ఇంకోటో, లేదంటే దానికి సంబంధించి బెయిల్ వేస్తాము.
అంటే అవన్నీ ప్రాసెస్ సరే, ప్రొసీజర్ సరే, కానీ వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టడం, పోలీసులు కక్షగట్టి ఇట్లాంటివి చేయటం, ఎవరి కోసం ఎవరి మెప్పు కోసమో ఇట్లా చేయటం, ఇవన్నీ రాజ్యాంగాన్ని చట్టాలని వీటన్నింటిని ఉల్లంఘించడం కదా.
అది కాకపోతే మళ్ళీ
దయచేసి మీరు ఒక్కసారి నిన్న కాదు ఈ కేసు సంబంధించి నిన్న నాగార్జున యాదవ్ మరో అధికార ప్రతినిధి ఉన్నారు కదా, ఆయన సంచలన విషయం బయటికి తీసుకొచ్చారు.
సార్ నాకు అక్కడ కొంతమంది అధికారులు చెప్పారు, నాకు కొంతమంది అధికారులు చెప్పారు
అదేంటంటే ఆ సతీష్ అన్న ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారట, అఫిడవిట్ వేశారట. ఆ దాంట్లో ఎవరు ఒత్తిడి లేదు, నేను స్వచ్ఛందంగా చేసిన ఇవన్నీ అని, ఏది రాజీ చేయటం కానీ ఇవన్నీ అని. అది మరి ఆ విషయం కూడా గమనించాలి కదా. మరి అయినప్పుడు కూడా ఇంకో రెండో పాయింట్ ఏంటంటే, ఇవాళ కూడా నేను పేపర్లు తెలుగుదేశం నాయకుడు ఎవరో ఇది సతీష్ కుమార్ సంబంధించినటువంటి స్టేట్మెంట్ ఇస్తే హత్యానో ఇంకోటనో ఏదో ఇచ్చినట్టున్నారు, నేను పూర్తిగా గమనించలేదు. అవన్నీ వేశారు. మరి వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టాలి కదా. నిన్న ఇందాక పేరు నాని గారు కూడా ఆయన మొత్తం వివరంగా చెప్పారు, ఫలానా ఫలానా వాళ్ళు ఇట్లా మాట్లాడారు, మరి వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు, ఎందుకు ఇంత పక్ష
కాదు సార్, ఇప్పుడు నేను ప్రభుత్వ హత్య అన్నా, నేను చంద్రబాబు నాయుడు దగ్గర ఉండి చేయించాడని ఇంకోటి నేను ఎక్కడ మాట్లాడను.
అది జనరల్గా పొలిటికల్ కామెంట్, అది పొలిటికల్ క్రిటిసిజం కదా.
ఇది వేధింపులు, వేధింపుల వల్ల, ప్రభుత్వ వేధింపుల వల్ల ఇది ఆయన చనిపోయాడనేది నేను చెప్పినటువంటిది.
అవును అవును
నేను క్లియర్ గా అడుగుతున్నా, మరి డైరెక్ట్ గా తెలుగుదేశం పార్టీ నాయకులు అసలు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకుండానే పలానా కరుణాకర్ రెడ్డి గారు, పలానా వాళ్ళు, పలానా వాళ్ళని పేర్లు చెప్పి మరి గొడ్డలి పోటు గొడ్డలు తీసుకొని నరికి చంపారు, ఈ విధంగా మాట్లాడితే మరి వాళ్ళ మీద కదా చర్యలు తీసుకోవాల్సింది. ఇప్పుడు మేము కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు.
అవును,
ఏం లేదు సార్, నిన్న నాకు రిమాండ్ వేస్తే మరో కొన్ని చోట్ల కేసులు పెట్టి పీటీ వారెంట్ తో తిప్పాలని వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు అనేది నాకు ఉన్నటువంటి వాళ్ళు చెప్పారు.
అంతే అంతే. ఇది ఒక టెక్నిక్ అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో. ఈ కొత్త రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం నుండి దిక్కుమాలిన రాజ్యాంగం వచ్చి ఏదో రకంగా వేధించడం, అనేక పోలీస్ స్టేషన్లో పెట్టడం, తిప్పటం, నానా పోసాని కృష్ణమురళిని చూసాం కదా.
అదే సార్, అదే. సో ఒకటైతే స్పష్టంగా చెప్తున్నాను సార్, మళ్ళీ సాక్షి టీవీ వేదికగా మీ షో సాక్షిగా, మాకు ఈ కేసుల గురించి భయపడేటటువంటిది లేదు.
రైట్,
ఈ కేసులు అనేది మాకు అలవాటు అయిపోయినాయి. మీరు ఎన్ని కేసులు పెడితే మేము అంత బలంగా పోరాడతాం. అది మీ ఓపికని మాత్రం వాళ్ళకి చెప్తా ఉన్నా.
అట్లా మనం.